హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాగి జావా ఎలా చేయాలో చూద్దాం. ఈ రాగి జావా తాగితే హెల్త్కి చాలా మంచిది. రోజుకి ఒక గ్లాస్ తాగితే చాలా బలంగా కూడా ఉంటారు. పిల్లలకి బాగోనప్పుడు కూడా ఈ రాగి జావా తాగిస్తే వాళ్ళ హెల్త్ కూడా బాగుండిద్ది. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా గిన్నెలో వాటర్ తీసుకొని పొయ్యి మీద కాగబెట్టుకోవాలి. తర్వాత మరో గిన్నెలో 2 టేబుల్ స్పూన్ రాగి పిండి వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోండి, సరిపోతుంది. వాటర్ యాడ్ చేసినాక మొత్తం చూపించే విధంగా కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీతో ఇలా ఉండాలి పిండి. ఈ విధంగా ఉంటేనే బాగుంటుంది రాగి జావా. తర్వాత నీళ్ళు వేడైనాక కలిపి పెట్టుకున్న పిండిని దాంట్లో వేయాలి. చూపించే విధంగా గంటి తీసుకొని తిప్పుతూ ఉండాలి. అలా వదిలేస్తే పిండి మొత్తం అడుక్కుపోయి గడ్డలు గడ్డలుగా కడుతుంది. ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. మధ్య మధ్యలో లో ఫ్లేమ్లో బాగా కాగబెట్టుకోవాలి. కొంచెంసేపు ఒక 15 మినిట్స్ కాగితేనే రాగి జావ బాగుండిద్ది. తొందరగా హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కొంచెం పచ్చి పచ్చి వాసగా వచ్చిద్ది. చూసారా ఎంత చక్కగా కాగుతున్నాయో? లో ఫ్లేమ్లో కాగబెట్టుకోవాలి. ఈ విధంగా ఉన్నప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి టేస్ట్ కోసం. ఇలా టేస్ట్ సాల్ట్ వేసుకుంటే చాలా బాగుండిద్ది. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని కలితిప్పుకున్నాక ఒక 10 మినిట్స్ అయినాక ఒక పావు కిలో కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు బెల్లం వేసుకోవాలి. స్వీట్ కొంతమంది ఎక్కువ తింటారు, తక్కువ మంది తింటారు. అట్లానే ఎవరు స్వీట్ తగ్గట్టు వాళ్ళు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుంటేనే చాలా బాగుండిద్ది. షుగర్ కూడా వేసుకోవచ్చు, కానీ బెల్లం అయితే హెల్త్కి మంచిది. చూసారా, ఈ కన్సిస్టెన్సీతో బాగా కలిదిప్పుకోవాలి. బెల్లం కరిగేలాగా కలిదిప్పుకుంటూ ఉండాలి 5-5 మినిట్స్కి.
ఈ విధంగా కలిదిప్పుకున్నాక కొంచెం లూజుగా ఉంటేనే జావ బాగుండిద్ది, గట్టిగా అయితే అంత బాగోదు. ఈ కన్సిస్టెన్సీతో అంత లూజుగా కాదు, అంత గట్టిగా కాదు. ఇలా పిల్లలు కూడా బాగా తింటారు. స్వీట్ ఉంది కాబట్టి పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఇలా చేసి పెట్టండి రోజు ఈవినింగ్ పూట, చాలా మంచిది. Thank you.